Marwadi university మంచి భవిష్యత్తు కోసం తెలుగు విద్యార్థులు ఇష్టపడే university. Call nine zero five nine zero five two three seven eight nine zero five nine zero five two three seven nine.
నమస్తే, welcome back to iDream Media. నేను మీ ఝాన్సీ. చాలా మందిలో మోషన్కి వెళ్ళడానికి ప్రాబ్లంగా ఉంటుంది. అంటే ఎలాంటి ఫుడ్ తీసుకున్నా వాళ్ళు కొంతమంది చెప్తూ ఉంటారు, ఎంత మంచి ఫుడ్ తీసుకున్నా వెజిటబుల్సే తీసుకున్నా కూడా మోషన్ వెళ్ళడానికి కాస్త ఇబ్బందిగా ఉంటుంది అని చెప్పి. అలా ఉన్న వాళ్ళలో ఫ్రీ మోషన్ అవ్వడానికి, దట్టు మనం సమ్మర్ సీజన్లో ఉన్నాము, పెళ్ళిళ్ళని ఇంట్లో కొంచెం ఖాళీ ఉంటుందని చక్కగా బిర్యానీ లాగిస్తూ ఉంటాం కదా. ఎవరికైనా కానీ ఈ ఫ్రీ మోషన్ సమస్యలు ఉన్నట్లయితే ఈ వీడియో తప్పకుండా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసే ప్రయత్నం చేయండి. ప్రస్తుతం అంతా ఉన్నారు చిరుబొట్ల మధుసూదన్ శర్మ గారు. నమస్తే సార్.
నమస్తే అమ్మా.
ఫ్రీ మోషన్ అయిపోవాలి అన్నప్పుడు చాలా చాలా పాటిస్తూ ఉంటారు. మనకి తెలిసింది ఏంటంటే మిరియాల రసం, జీలకర్ర రసం అని తాగుతూ ఉంటారు. బట్ దానివల్ల కూడా ప్రయోజనం లేదు అనుకున్నప్పుడు మన ఆయుర్వేదంలో ఎలాంటి చిట్కాలు ఫ్రీ మోషన్ కోసం పనిచేస్తాయి అంటారు?
ఓకే అమ్మా, చెప్తానమ్మా. నిజంగా కామన్ ప్రాబ్లం అయిపోయిందమ్మా. ఈ రోజుల్లో ఒక వంద మందిని మనం గమనించినట్లయితే దాదాపు ఎనభై మందికి పైనే ఈ మోషన్ ప్రాబ్లం ఉన్నామా ఉంటుందమ్మా.
అవును, గంటలు గంటలు కూర్చుంటారు వాష్రూమ్లో కూడా.
కూర్చుంటారమ్మా, టయానికి ట్రై చేస్తుంటారు, గంటలు గంటలు కూర్చుంటారు, ముక్కుతుంటారు, మూలుగుతుంటారు, పేపర్
దానివల్ల పైల్స్ వస్తాయంట కదా సార్ ఎక్కువగా, అంటే ఫోర్స్ఫుల్గా మోషన్ చేయడానికి ప్రయత్నిస్తే
ఎగ్జాక్ట్లీ. ఎస్ ఎస్ అమ్మా, పైల్స్ వస్తాయి, ఫిషర్స్ వస్తాయి, తర్వాత ఫిస్టులా లూటీ అంటారమ్మా, లూటీ ప్రాబ్లం వస్తుంది.
అవి కూడానా?
తర్వాత మలబద్ధ అంతే కదమ్మా, ముక్కడం వల్ల ఇలాంటివి వస్తాయి.
మలబద్ధకం వల్ల?
తర్వాత కొంతమందికి పేగు జారడం అంటారమ్మా, హెర్నియాలు వస్తుంటాయి.
ఓ
ఇట్లా రకరకాల ప్రాబ్లమ్స్ వస్తాయమ్మా. సో దీనివల్ల ఒక్కొక్కసారి ఇంకా కొంతమందికి ఇంకా పైల్స్ వచ్చినప్పుడు ఈ రక్తం పడడము, ఇన్ఫెక్షన్స్ రావడము, దీనివల్ల ఉన్న ప్రాబ్లం తోడు అదనంగా వేరే ప్రాబ్లమ్స్ అన్నీ తయారవుతుంటాయి.
ఓకే.
సో ఇది కామన్ ప్రాబ్లం అయిపోయిందమ్మా ఈ మోషన్ సమస్య అనేది. సో నేను చెప్పినట్లు ఏమంటే రకరకాల ప్రయత్నం చేసినా మోషన్ అయితే రాదు. సో ఎంత ప్రయత్నం చేసినా ముక్కి ములిగితే కొద్దిగా వచ్చి మళ్ళీ బంద్ అయిపోతుంది. మళ్ళీ ప్రయత్నం చేస్తారు, వస్తే వస్తుంది, లేకపోతే రాదు. లేకపోతే పేపర్ చదువుతుంటారు, ఏదో ఒక ఇంకోటి ఏదో ఫోన్లో మాట్లాడుతుంటారు, ఫోన్లో చూస్తుంటారు, ఏమో చే ఎన్ని చేసినామా వాళ్ళ దాని పని దాన్ని, ఇది మాత్రం కదలదు.
అవునవును.
సో దీనివల్ల చాలా చాలా ఇబ్బందులు పడుతుంటారమ్మా. సో యాక్చువల్గా ఏంటంటే ఉదయము సెన్సేషన్ వచ్చి మెలకువ రావాలమ్మా. అది ఆరోగ్యవంతుని యొక్క లక్షణం అని చెప్పేసి మన పెద్దలు చెప్తారు. పెద్దల మాట సద్దిమూట అనేది అందుకే. సో సెన్సేషన్తో మెలకువ రావాలి. సో మనం బాగా నిద్రపోతుంటామమ్మా, ఉదయం వచ్చేసరికి మెలకు వచ్చేసి ఆ సెన్సేషన్ మెలకు వచ్చి మోషన్కి వెళ్ళవాలి.
ఆ!
కాల విరేచనం ఆరోగ్యకరణం శ్రేష్టం అని చెప్పేసి మన పెద్దలు సూక్ష్మంగా చెప్పడం జరిగిందమ్మా. ఈ రోజుల్లో ఆ కాల విరేచనం లేదు, ఆరోగ్యము లేదు.
సమయానికి మోషన్ కావడం లేదమ్మా.
అవును.
ఒక్కోసారి రెండు రోజులు కొంతమందికి, మూడు రోజులు కొంతమందికి, రకరకాల ప్రయత్నాలు చేస్తే కొంతమందికి, చిన్నపిల్లల నుంచి పెద్దల వరకు ఇదే ఒక సమస్య ఉంది.
ఉమ్. ఉమ్. ఉమ్.
సో దీనికి సంబంధించి ఆధునిక కృత్రిమ రసాయన ఔషధాలు కొంతకాలం పాటు వాడితే డాక్టర్ల సలహా మేరకు, అది వాళ్ళు కూడా అదే చెప్తారు మా డాక్టర్లు కూడా, పర్వాలేదు.
ఉమ్.
కానీ దీర్ఘకాలం పాటు వాడడం వల్ల అనేక రకాలైన సైడ్ ఎఫెక్ట్స్ కూడా వస్తాయమ్మా.
ఉమ్.
అందుకే డాక్టర్స్ కూడా రెగ్యులర్గా వాడొద్దని చెప్పేసి చాలా వరకు నూటికి తొంభై శాతం తొంభై ఐదు శాతం వరకు చెప్తుంటారమ్మా, అది మంచిది కాదని కూడా.
ఉమ్.
సో ఈ నేపథ్యంలో మరి మీరు అడిగినట్లు ప్రకృతి సిద్ధమైనటువంటి ఔషధాలు వాడుకోవడం వల్ల అన్నీ మనకు సైడ్ బెనిఫిట్స్ ఉంటాయి కానీ సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు.
ఉమ్. ఉమ్.
ఈ ఔషధం ఎలా తయారు చేసుకోవాలంటే మోషన్ ఫ్రీ అయ్యేందుకు అన్నీ ఇంచుమించు అందరికీ తెలిసినటువంటి ఔషధాలమ్మా. సో మనం తీసుకునేటువంటి ఆహార పదార్థాలే ఇంచుమించు సెవెంటీ ఎయిట్ పర్సెంట్ ఉంటాయమ్మా.
ఉమ్.
సో వీటికి ఏంటంటే కిస్మిస్ అమ్మా, కిస్మిస్ ఒక ముప్పై గ్రాములు, అదేవిధంగా బాదం పప్పు, బాదం పప్పు ఒక ముప్పై గ్రాములు, అట్లే పటిక బెల్లం, పటిక బెల్లం పొడి ఒక ముప్పై గ్రాములు.
ఉమ్. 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 పటిక బెల్లం. ఉమ్.
ఇవన్నీ మన ఆహార ద్రవ్యాలే కదమ్మా, ఎప్పుడో ఒకసారి వాడేటువంటివి ఇవన్నీ.
అవును. ఉమ్.
సో ఇంకో అదనంగా ఇంకోటి ఏంటంటే అమ్మా, ఈ సునాముఖి ఆకు పొడి కలుపుకోవాలమ్మా.
సునాముఖి. ఓకే.
సునాముఖి దాని పేరు, సెన్న పౌడర్ అంటారు.
ఉమ్. ఉమ్.
సో మనకి సునాముఖి ఆకు పొడి మార్కెట్లో దొరుకుతుంది, ఆకులు దొరుకుతాయమ్మా ఎండిపోయినటివి.
ఉమ్.
సో చాలా ఈజీగా పౌడర్ తయారు చేసుకోవచ్చు.
ఉమ్.
వీలైనంత వరకు ఆకులు ఎండినటివి తెచ్చుకొని మనం మిక్సీలో వేసుకొని తయారు చేసుకుంటేనే రిజల్ట్స్ చాలా ఫాస్ట్గా ఉంటాయమ్మా.
ఓకే.
మా అబ్జర్వేషన్లో కూడా ఇన్ని సంవత్సరాలు మా అనుభవంలో కూడా అర్థమైంది ఇది.
ఉమ్.
సో తప్పని పరిస్థితి అయితే సరే పౌడర్ తెచ్చుకోవచ్చమ్మా, లేకపోతే హ్యాపీగా ఆకులే ఎండిపోయినట్టు తెచ్చుకొని మిక్సీలో వేసుకొని వాడు తయారు చేసుకుంటే సరిపోతుంది.
ఉమ్. ఓకే.
సునామకి ఆకు పొడి నైంటీ గ్రామ్స్ అమ్మా.
ఉమ్. ఉమ్.
సో కిస్మిస్ థర్టీ గ్రామ్స్, బాదం పప్పు థర్టీ గ్రామ్స్, పటిక బెల్లం పొడి థర్టీ గ్రామ్స్, సునాముకి నైంటీ గ్రామ్స్, అది ఫార్ములా.
ఉమ్. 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 ఉమ్.
సో ఈ అన్నీ కలిపేసేసమ్మా, రోలు ఉండి వసతుండి అది మెత్తగా దంచేటువంటి అనుకూలత ఉంటే ఇంట్లో ఆ విధంగా మొత్తం దంచేసేస్తే ముద్దలాగా తయారైపోతుందమ్మా.
ఉమ్. ఓకే.
సో అలా వీలు పడకపోతే అంత కలిపి మిక్సీలోనే వేసేయచ్చు.
ఉమ్.
మిక్సీలో వేస్తే పొడి పొడి అయిపోతుంది.
ఉమ్.
సో మనకు పొడి పొడి అయినా పర్లేదు, ముద్దలాగైనా పర్లేదమ్మా, ఔషధం అంతా కలిసిపోవడం ప్రధానం.
ఉమ్.
ఆ విధంగా తయారైనటువంటి ఔషధాన్ని ఒక గాజు సీసాలో నిల్వ ఉంచుకొని రోజు రాత్రిపూటమ్మా ఒక టీ స్పూన్ అంటే ఒక ఐదు గ్రాములు, అంటే చిన్న గచ్చకాయ ప్రమాణం అమ్మా, ఇంకా తక్కువ లేకపోతే కూకుడు గింజ ప్రమాణం సరిపోతుందమ్మా.
ఉమ్. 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 ఆ. ఉమ్.
కుంకుడు గింజలు ఉంటాయమ్మా, కూకుడు గింజల ప్రమాణం రెండు కూకుడు గింజలు కానీ ఒక చిన్న గచ్చకాయ ప్రమాణం కానీ చప్పరించేసేసి మింగేసి గోరువెచ్చని నీళ్ళైన తాగొచ్చు, లేకపోతే కాస్త పాలైన తాగొచ్చు.
ఉమ్. ఉమ్. ఉమ్.
రెండు లేకపోతే అలా ఉన్నా సరిపోతుందమ్మా, ఖచ్చితంగా ఏం ఏం పర్లేదమ్మా, అది కూడా అవసరం లేదు.
<laughs> వేసుకున్నా సరిపోతుంది. ఆ.
సో దీని యొక్క ప్రత్యేకత ఏంటంటమ్మా, తీసుకున్నటువంటి తక్షణమే ఇందులో ఉన్నటువంటి ఔషధ గుణాలను పనిచేసి జీర్ణ వ్యవస్థ మీద పనిచేసి ఉదయానికంతా కాలవిరేచనం అయ్యేందుకు అన్నీ ఉపయోగపడతాయమ్మా.
ఉమ్. ఓకే.
సో అంత ఫాస్ట్గా పనిచేస్తుందమ్మా.
ఉమ్.
సర్వసాధారణంగా కొన్ని కొన్ని ఔషధాలు ఏంటంటే టూ డేస్ త్రీ డేస్ వాడితే కానీ దాని యొక్క ప్రభావము పని మన దేహం మీద ఉండి ఫలితం కనిపించదు.
ఉమ్. ఉమ్.
కానీ ఈ యొక్క ఔషధం మాత్రం తీసుకున్న రోజమ్మా, పిల్లలు కానివ్వండి కావచ్చండి, పెద్దలు కావచ్చు, మరి ఎవరైనప్పటికీ దాని యొక్క ఔషధం గుణం అది.
ఉమ్, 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 ఓకే.
ఇప్పుడు పసుపు సున్నం కలిపితే ఎర్రగా అవుతుంది, దానికి సహజ గుణం అంతే అది.
ఉమ్,
మనం మనం మార్చలేం కదమ్మా ఆ సహజత్వాన్ని.
అవును. ఉమ్,
అదేవిధంగా ఈ ఔషధం మన బాడీలో పోయిందంటే దాని ఔషధ తత్వం ఏంటంటే మోషన్ కలుగజేయడం, సాఫీగా విరేచనం అయిపోతుంది.
ఉమ్, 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 ఉమ్,
కాబట్టి మరి ఈ పద్ధతిలో వాడుకోవడం వల్ల చాలా చక్కగా పనిచేస్తుందమ్మా.
ఓకే.
ఇది నేను చెప్పినటువంటిది ఐదు గ్రాముల ఔషధం అమ్మా.
ఉమ్,
సర్వసాధారణంగా నూటిలో ఎనభై శాతం మందిలో ఒక ఐదు గ్రాములు ఈ పద్ధతిలో వాడుకోవడం వల్ల ఉదయం పూట టయానికి మోషన్ కావడం జరుగుతూ ఉంటుంది, ఫ్రీగా అయిపోతుంది.
ఉమ్, ఫ్రీ అవుతుంది. ఉమ్,
సో కొంతమందిలో ఏమవుతుందంటమ్మా, ఈ విధంగా రెండు మూడు సార్లు బేదలు అవుతుంటాయి.
ఉమ్,
అటువంటి వాళ్ళు ఏం చేయాలంటే డోసు ఐదు గ్రాములు కాకుండా శరీర ప్రకృతిని బట్టి, వాళ్ళు తీసుకున్నటువంటి ఆహార విధి విధానాలను బట్టి, కొంచెం అవసరాన్ని బట్టి డోసు కొంచెం తగ్గించుకుంటే సరిపోతుందమ్మా.
ఉమ్, ఓకే.
ఇన్ జనరల్ డోస్ నేను చెప్పాను.
ఉమ్,
సో కావాలంటే గిన త్రీ అందులో హాఫ్ కానీ త్రీ ఫోర్త్ కానీ ఇట్లా తీసుకోవచ్చమ్మా.
ఉమ్,
ఆ విధంగా తీసుకోవడం వల్ల మోషన్ ఫ్రీగా అయిపోతుంది.
ఉమ్,
రెండోది ఏంటంటే ఈ మందు వాడుతూ కొన్ని జాగ్రత్తలు కూడా తీసుకోవాలమ్మా.
ఉమ్,
అసలు మోషన్ ఫ్రీగా కాకపోవడానికి కారణం ఏమంటే పీచు తక్కువగా ఉండేటువంటి ఆహారం తీసుకోవడం, అంటే ఫైబర్ ఫుడ్ మనం తక్కువగా తీసుకుంటున్నాం.
ఉమ్, ఉమ్,
సో ఫైబర్ ఫుడ్ బాగా తీసుకుంటుండాలి. అదేవిధంగా ఫైబర్ ఫుడ్ అంటే ఇప్పుడు ఆకుకూరలు కానీ, కూరగాయలు కానీ, పళ్ళు కానీ, డ్రై నట్స్ కానీ, డ్రై ఫ్రూట్స్ కానీ, మిల్లెట్స్ కానీ, వీటిలో కూడా మంచి ఫైబర్ ఉంటుందమ్మా.
ఉమ్,
సో ఇలాంటి ఫైబర్ ఫుడ్ బాగా తీసుకోవాలి. అదేవిధంగా ఈ ఆయిల్ ఫుడ్ బాగా తగ్గించాలి.
ఉమ్,
ఇట్లాంటి కొన్ని జాగ్రత్తలు తీసుకుంటూ వాటర్ కూడా మేము బాగా తీసుకుంటున్నామమ్మా. అట్లీస్ట్ శరీర ప్రకృతిని బట్టి, సీజన్ని బట్టి, వయస్సును బట్టి, వాళ్ళ యొక్క వెయిట్ని బట్టేసి త్రీ లీటర్స్ నుంచి ఫైవ్ లీటర్స్ వరకు వాటర్ కూడా తీసుకుంటుండాలి.
ఉమ్, ఉమ్,
టయానికి రెస్ట్ తీసుకుంటుండాలి. ఇలాంటి చిన్న చిన్న జాగ్రత్తలు తీసుకుంటూ మరి ఈ యొక్క ఔషధాన్ని వాడేసి ఆపివేసినప్పటికీ మనం తీసుకున్నటువంటి జాగ్రత్తల వల్ల కాల విరేచన మొదలైపోతుందమ్మా.
ఉమ్, ఉమ్, ఓకే.
ఈ ఔషధ గుణాలు కూడా చాలా రోజుల పాటు ఉంటాయి, దీర్ఘకాలం పాటు.
ఉమ్,
అయినా మరి కొన్నాళ్ళ పాటు వాడే ఆపేసినప్పటికీ ఔషధ గుణాల ప్రభావం చేత టయానికి ఆ సెన్సేషన్ వచ్చి మెలకు వచ్చేసి మోషన్కి వెళ్ళేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది.
ఉమ్,
కాబట్టి మరి ఇంకా పైల్స్ రావు, ఫిషర్స్ రావు, ఫిస్టులా రాదు, తర్వాత ఈ ఇది చెప్పాను హెర్నియాస్ ఇలాంటివి రావు.
ఓకే. ఉమ్, ఉమ్, ఆ,
ఆరోగ్యవంతమైనటువంటి జీవితం అటువంటి వాళ్ళకు దొరుకుతుందమ్మా.
ఉంటుంది. ఓకే. చిన్నపిల్లల్లో వాడచ్చా అండి ఇది మీరు చెప్పింది?
ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్లీ అమ్మా.
ఉమ్,
నిజంగా ఈ వీడియో చూసేసరికి చాలామందికి డౌట్ వస్తుంటుంది, వీళ్ళేదో మరి పెద్దవాళ్ళకి సంబంధించి చెప్పారే, మరి చిన్నవాళ్ళ పరిస్థితి ఏంటని చెప్పేసి.
ఉమ్, ఉమ్, ఉమ్,
సో పసికందుల నుంచి పెద్దల వరకు మా తొంభై సంవత్సరాలు వంద సంవత్సరాలు వయసు ఉన్నటువంటి వాళ్ళు కూడా వాడుకోవచ్చు.
ఓకే. ఉమ్,
మరి ఒక నెల నెల వయసు ఉన్నటువంటి పిల్లలకైతే మాత్రం జస్ట్ ఒక పించమ్మా, పించి కూడా ఎక్కువైపోతుంది.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఒక పెసరగింజ తెలుసు కదమ్మా, పెసలు, పెసరగింజ ప్రమాణం కానీ లేకపోతే మినుము గింజ ప్రమాణం కానీ అంతేమ్మా, అంతే కదమ్మా.
ఆ, ఓకే. జస్ట్ కొంచెం అలా ఆ, వాళ్ళకి తినిపిస్తే సరిపోతుంది.
సో పెసరగింజ లేదా మినుము గింజ ప్రమాణం తీసుకొని సన్వాలతో కానీ తేనెతో కానీ లేకపోతే నీళ్ళతో కానీ బాగా రంగరించేసేసి నాకిచ్చేస్తే సరిపోతుందమ్మా.
ఉమ్, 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 ఉమ్,
సో ఫ్రీగా మోషన్ అయిపోతుంది. పిల్లలకి ఏమంటే ఈ జీర్ణాశయానికి సంబంధించినటువంటి సమస్యలు ఉండవు, మంచి ఆకలి అవుతుంది, తీసుకున్న ఆహారం బాగా జీర్ణం అవుతుంది, ఆరోగ్యంగా హుషారుగా ఉల్లాసంగా ఉల్లాసంగా వాళ్ళ గ్రోత్ కూడా ఉండేదానికి అవకాశం ఉంటుందమ్మా.
ఉమ్, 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 ఓకే.
అదేవిధంగా కొంచెం వయస్సు వచ్చినటువంటి పిల్లలైతే మా ఫర్ ఎగ్జాంపుల్ ఆరు మాసాలు, సంవత్సరము ఇట్లా వయస్సు వచ్చే కొద్దీ కొంచెం డోస్ క్రమంగా పెంచితే సరిపోతుంది. తర్వాత కొంచెం సంవత్సరము పిల్లలకైతే ఇంచుమించు శనగ్గింజ ప్రమాణం వాడవచ్చు మా. అదేవిధంగా రెండు మూడు సంవత్సరాలు దాటినటువంటి పిల్లలైతే ఇంకా కాస్త కొంచెం పెంచేసి ఒక రెండు శనగింజల ప్రమాణం వాడుకోవడం. ఆ విధంగా వయస్సు పెరిగే కొద్దీ ఈ యొక్క డోసు కూడా పెంచుకొని వాడుకుంటే సరిపోతుంది. సో అందరూ వాడుకోవచ్చు మా, ప్రాబ్లం ఉండదు.
సో ఎవరికైనా కానీ ఈ మోషన్ ఫ్రీ అవ్వకుండా ఇలాంటి సమస్యలు ఉంటే చాలా తక్కువ సునాముకి ఒక్కటే మనం స్టోర్లో తెచ్చుకోవాల్సి వస్తుంది. అన్నీ మనం యూస్ చేసే బాదం, కిస్మిస్ ఇవన్నీ కూడా. సో ఒక్క జస్ట్ ఒక ఫైవ్ మినిట్స్ టెన్ మినిట్స్ దానికోసం టైం కేటాయించి చేసుకుంటే చక్కగా చాలా బెనిఫిట్స్ అయితే దీనివల్ల ఉన్నాయి. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. మీకు ఎలా అనిపించింది, మీకు రిజల్ట్ ఉందా లేదా కామెంట్స్ రూపంలో తెలియజేయండి. ఇంకెలాంటి వీడియోస్ కావాలని మీరు కోరుకుంటున్నారు కూడా కామెంట్ చేయండి. తప్పకుండా వీడియో చేసే ప్రయత్నం చేస్తాం. Thank you sir.
నమస్తే.
Sir, one life lesson what medicine has taught you.
Whatever you can do without expecting.
But I really believe మన పాజిటివ్ యాటిట్యూడ్ ఉంటేనే మనం ఏదైనా సాధించగలం.
గట్ ని మనం కరెక్ట్ గా డీల్ చేసినట్టయితే అది మనకి పాజిటివ్ హార్మోన్స్ ని రిలీజ్ చేస్తుంది.
షుగర్ వచ్చిన వాళ్ళ పరిస్థితి ఏంటి?
పొట్ట దగ్గర పెరిగితే దాన్ని ఆండ్రాయిడ్ అంటారు, ఆండ్రాయిడ్ ఫోన్ కదా.
అసలు థాట్స్ ఎందుకు వస్తాయి?
బ్రెయిన్ డెడ్ అంటే దానికి ప్రపంచం అంతటా కూడా కొన్ని నిర్దిష్టమైనటువంటి లక్షణాలు ఉంటాయి.
మానసికంగా ధైర్యంగా ఉంటే క్యాన్సర్ జయించవచ్చు.
You are a doctor for a cause sir, అంతే.
వాళ్ళకి వచ్చిన ఆదాయం కాకుండా ఫ్రీ సర్వీస్ ఎంతమందికో చేస్తుంది.